హలో హాయ్ అండి, నమస్తే. మనకి లీలా క్యాప్చర్స్ నెల్లూరు డిస్టిక్ కావలి నుండి మనకి ఇవ్వడం జరిగింది. మొత్తం 9 ప్రాజెక్టులు అండి. 4 TB hard disk ఇచ్చి పంపించారు. ఆయనే పెన్ డ్రైవ్లు కొని చక్కగా పంపించారు. ఏదేది ఎంతెంత జీబీ వస్తుంది అన్నది కూడా నేను క్యాలిక్యులేట్ చేసి చెప్పాను అతనికి. సంథింగ్ మొత్తం 9 ప్రాజెక్టులు మీరు చూడొచ్చు. 1 2 3 4 5 6 7 8 9 ప్రాజెక్టులు. ఏ ఏ ప్రాజెక్ట్కి ఎంత వస్తుందో అంతంత జీబీల పెన్ డ్రైవ్లు కొని ఆయన పంపించడం జరిగింది. నీట్గా ఇచ్చారు. అలాగే ఈయన స్ప్లిట్టింగ్ ఎట్లా చేశారు, ఇందులో ఏమేమి మనకి స్టఫ్ ఇచ్చారు వర్క్ చేయడానికి ఇన్స్టెంట్గా. ఇదన్నీ 4K అండి. మొత్తం ఈ షూటింగ్ అంతా కూడా 4Kలో ఇచ్చారు. మనం ఇది 4K, దాంతోపాటు FHD కూడా 2 ఫార్మేట్స్ ఈ పెన్ డ్రైవ్లో వేసి ఇవ్వాలి. అంటే ఇది ఎలా క్యాలిక్యులేట్ చేశారంటే మనకు ఇప్పుడు 100 GB data ఉందనుకో, అవుట్పుట్ ఇచ్చేటప్పుడు 50 GB వస్తుంది. ఆ లెక్కలో క్యాలిక్యులేట్ చేసుకుని ఈయన పెన్ డ్రైవ్ పంపించడం జరిగింది. ఇప్పుడు మన సిస్టమ్ దగ్గరికి వెళ్దాం, ఈ హార్డ్ డిస్క్ కనెక్ట్ చేద్దాం. ఈయన ఎలా స్ప్లిట్ చేశారు ఏంది కథా కార్ఖానా చూద్దాం. మనం ఒక్కొక్క వర్క్ ఒక్కొక్కటి చేసిన వెంటనే పంపించేటట్టు అనమాట అండి. ఇది అంటే ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేసాం, ఆ ప్రాజెక్ట్ పంపించేస్తాం, ఎప్పటికప్పుడు డెలివరీ ఇచ్చేస్తాం. అంటే అన్ని ప్రాజెక్టులు ఒకసారి కాదు, అట్లా అనమాట. ఇప్పుడు నేను సిస్టమ్ కనెక్ట్ చేస్తాను, ఈయన ఎలా స్ప్లిట్ చేశారన్నది కూడా చూద్దాం. ఓకేనండి, ఇప్పుడు ఈయన మనకి హార్డ్ డిస్క్ కనెక్ట్ చేశాను, మనకి డేటా పంపించారు. ఎట్లా పంపించారు, ఇందులో భాస్కర్ అని ఉంటుందన్న చూడు అన్నాడు ఆయన. భాస్కర్ అని కనెక్ట్ చేశాను. మొత్తం ఇంకా 9 ప్రాజెక్టులు చాలా నీట్గా ఆర్డరింగ్ చేసి పెట్టారండి. ఫస్ట్ ప్రాజెక్ట్ చూద్దాం. అంటే ఈ 1 2 3 ఎందుకు వేశారంటే ఈ ప్రాజెక్ట్ తర్వాత ఈ ప్రాజెక్ట్ చెయ్యని నాకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్లో మళ్ళీ సబ్ ఫోల్డర్ పెట్టారు. ఇందులో నీట్గా పేరు, పెళ్ళికూతురు పేరు, పెళ్ళికొడుకు పేరు పెట్టారు. చాలా చక్కగా ఉంది. అలాగే ఇందులో మళ్ళీ సబ్ ఫోల్డర్స్ వేసారని చాలా నీట్గా చేశారు. 1 2 3 అంటే మనం ఎడిటింగ్ చేసుకున్నప్పుడు ఇవన్నీ ఎలా లాక్కుంటే ఏ ప్రాజెక్ట్కి ఆ ప్రాజెక్ట్ అట్లా నీట్గా సీక్వెన్స్ తీసుకుని ఎడిటింగ్ ఫాస్ట్గా చేయడానికి ఉంటుంది. నేను అన్ని 4K project అండి, మీరు చెక్ చేయొచ్చు ఇక్కడ డీటెయిల్లో. 3840 x 2160p 25 ఫ్రేమ్స్లో నీట్గా చక్కగా తీసారు. పైగా ప్రతిదానికి వాట్సాప్ ఇన్విటేషన్ కూడా వేశారు. మనకి ఇన్విటేషన్ ఛార్జ్ తగ్గుతుందండి, లేదా ఇన్విటేషన్ వేరేగా 500 ఛార్జ్ చేస్తాను నేను. ఇది హాఫ్ శారీ ఫంక్షన్, దీనికి కూడా సబ్ ఫోల్డర్స్ చక్కగా వేశారు, ఇన్విటేషన్ చక్కగా ఇచ్చారు. ఇలా ప్రతి ఫోల్డర్లో ఈయన ఫోల్డర్ స్ప్లిట్టింగ్ కానీ ఇన్విటేషన్లు కానీ డేటా నీట్గా అట్లా చాలా క్లియర్గా ఇచ్చారు. కాబట్టి మనం జస్ట్ ఇది 1 or 2 డేస్లో 3 డేస్లో అట్లా ఎడిటింగ్ చేసి ఇచ్చేయచ్చు అనమాట. ఇది ఒరిజినల్గా ఎట్లా నీట్గా ఆర్డరింగ్ లేకుండా ఎట్లా ఇన్విటేషన్ లేకుండా ఉంటే ఒక 15 డేస్ 10 డేస్ పైనే పట్టొచ్చు ఒక్కొక్క ప్రాజెక్ట్కి. ఇది చాలా ఇన్స్టెంట్గా అవుద్ది. ఆ 2-3 డేస్ అయినా, ఎందుకంటే ఇది 4K కూడా ఎక్స్పోర్టింగ్ టైం ఎక్కువ పడుతుంది. 1 hour video 2 hours export అవుతుంది, దానికోసం ఎక్కువ టైం పడుతుంది. నీట్గా ఉంది. సాంగ్స్ కూడా నేను చాలా ప్రాపర్గా చెక్ లిస్ట్ ఇచ్చాను. అంటే ఈ క్లయింట్కి సాంగ్స్ మటుకి నా ఒపీనియన్ మీద ఏమన్నారు, వాళ్ళ క్లయింట్స్ కూడా అడిగారు. ఈ చెక్ లిస్ట్ పెట్టగానే వాళ్ళకి ఏది సింక్ అయితే అది ఏమన్నారు. ఎట్లా లేదా పర్టికులర్గా నాకు మెలోడియా కావాలంటే టిక్ పెడితే మెలోడియా తీసుకుంటాను, లేదా ఐటమ్ సాంగ్స్ కావాలంటే ఐటమ్ తీసుకుంటాను, లేదా ఇందులో 4-5 పెడితే అలా తీసుకుంటాను. అట్లా ఏం లేదు, ఆయన చాలా ప్రాపర్గా మనకి ఇండివిజువల్గా మనం వర్క్ చేసుకోవడానికి చాయిస్ ఇవ్వడం జరిగింది. ఓకే.